యేసు ప్రభువారు దేవాలయములో ధర్మశాస్త్రాన్ని చేతపట్టుకొని యెషయా గ్రంథాన్ని వివరిస్తూ ఉన్నట్లుగా పరిశుద్ధ గ్రంథంలో మనం చదువుతున్నాం. ప్రభువా ప్రభువా ప్రభువా, అయ్యా అయ్యా, మరి మాకు చెప్పకుండా వచ్చేవేంటయ్యా, ఏంటయ్యా, నువ్వు వస్తున్నావు అనుకున్నాము, మేము కూడా చాలా దూరం వెళ్ళిపోయాము, ఏంటయ్యా అంటే ఆ ప్రభువారు ఏమన్నారు? నా తండ్రి పని మీద నేనున్నానని మీకు తెలియదా? చూసారా, చాలామంది అసలు దేవుని చిత్తాన్ని మరిచి దేవుని యొక్క భయాన్ని, దేవుని యొక్క మనస్సాక్షిని, దేవుని యొక్క మరి చిత్తాన్ని విడిచి వెళ్ళిపోతూ ఉంటారు, ప్రయాణం చేస్తూ ఉంటారు. అదేమంటే భక్తి చేస్తున్నామండి.